నమస్తే, నేను మీ Anjali Das Kotapati. All Indian Fine Arts and Craft Society గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐఫాక్స్ని 1928 ఢిల్లీలో భారతీయ కళాభిమాన్ పాత్రికులు స్థాపించారు. ప్రారంభ ఉద్దేశం ఏంటంటే, ఆ సమయంలో బ్రిటిష్ వారు లండన్లో కొత్తగా నిర్మించిన ఇండియన్ హౌస్ని అలంకరించడానికి అనువైన కళాకారులను ఎంపిక చేయడం కోసం AIFACS తొలిగా ఆల్ ఇండియన్ ఆర్ట్ ఎగ్జిబిషన్ని లండన్లో ఏర్పాటు చేసింది. 1928లో జరిగిన ఈ ప్రదర్శనలో కిషన్ బర్మన్, అలాగే రనాడా, అలాగే లలిత్ మోహన్ ఇటువంటి కొంతమంది ప్రముఖమైన కళాకారులు, ఇంకా చాలామంది ఉన్నారు, కళాకారులను ఎంపిక చేసి వారి చిత్రాలతో సహా అక్కడ ప్రదర్శన ఏర్పాటు చేసింది. కేవలం ఇండియన్ హౌస్లోని అలంకరణ వస్తువుల కోసం, అంటే మన పెయింటింగ్స్ కానీ మన స్కల్ప్చర్స్ కానీ అక్కడ ఈ ఉత్తమమైన అంటే the best works అనేది సెలెక్ట్ చేయాలి కదా, బెస్ట్ స్కల్ప్చర్స్ అనేది సెలెక్ట్ చేయాలి. సో సెలెక్ట్ చేయాలంటే ఎలా, భారతదేశంలో ప్రతి మూలకి వాళ్ళు వెళ్ళలేరు కదా. భారతదేశంలో ప్రతి మూల నుంచి అక్కడికి వచ్చి కళా ప్రదర్శన చేస్తే దాంట్లో బెస్ట్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. మెయిన్ ఉద్దేశం ఇందే. అంటే చాలా ఓల్డ్ ఆర్గనైజేషన్ AIFACS. ఈ ఆర్గనైజేషన్ని 1938లో రిజిస్ట్రేషన్ చేశారు. అసలు AIFACS చేసే కార్యక్రమాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం, ఓకేనా? ఒక్క నిమిషం. ఇక్కడ కళాకారులకి ఎలా సేవలు అందిస్తుంది? ప్రతి సంవత్సరం జరుగుతున్న యాన్యువల్ ఆల్ ఇండియన్ ఎగ్జిబిషన్ నిర్వహణ ద్వారా కళాకారులను దేశం నలుమూల నుంచి ఆహ్వానించి వాళ్ళ కళాఖండాలను ప్రదర్శనలో పెడుతుంది. 2024 డిసెంబర్లో మరోసారి 97వ వార్షిక ప్రదర్శన జరిగింది. అదే 2025లో కూడా 98వ ప్రదర్శన కూడా సిద్ధంగా ఉంది. ఈ ప్రదర్శన ద్వారా ఏం చేస్తారు? అక్కడికి వచ్చిన కళాఖండాలన్నిటికీ అవార్డులు, ప్రతి స్థాయిలో గుర్తింపు లాంటివి ఇస్తూ ఉంటారు. అసలు ఏం అవార్డులు ఇస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. కళాశ్రీ, కళా విభూషణ్, కళారత్న, కళా సామ్రాట్ ఇటువంటి మొదలైన అవార్డులతో వాళ్ళని సత్కరించి సన్మానాలు చేస్తారు. 2019లో జరిగిన 92వ వార్షిక వార్షికోత్సవంలో 1130 చిత్రకళలు, 157 శిల్పాలు, 321 డ్రాయింగ్స్, 222 గ్రాఫిక్స్ లాంటి విభాగాల నుంచి ఎంచుకోబడిన కళాకారులకు క్యాష్ ప్రైజ్లు, అలాగే ట్రోఫీలు, సర్టిఫికెట్లు ఇటువంటివన్నీ ఇచ్చి ప్రోత్సహించింది. ఇక్కడే కాదు, నేషనల్లో కూడా ఈ ఎగ్జిబిషన్స్ అనేవి ఈ AIFACS చేస్తూ ఉంటుంది. ఏ ఏ దేశాల్లో చేస్తూ ఉంటుంది అంటే జపాన్, ఆస్ట్రేలియా, USSR ఇంకా మొదలగున్న దేశాల్లో చేస్తూ ఉంటుంది. వాషింగ్టన్లో కూడా చేస్తూ ఉంటుంది. అంటే ఈ AIFACS అనేది ప్రైవేట్ ఆర్గనైజేషన్, గవర్నమెంట్కి లోంది కాదు. ఓకే, బ్రిటిష్ కాలంలో ఏర్పడిన, ఢిల్లీలో ఏర్పడిన All Indian Fine Arts and Craft భారతదేశంలో కళాకారులు ప్రతి స్థాయి వాళ్ళని కూడా పిలిచి మరీ సన్మానం చేస్తుంది. ఇది స్వతంత్ర కళా సంస్థ. 95 ఏళ్ల దేశ చరిత్రలో 95 ఏళ్లగా దేశంలోని చిత్రకారులు, శిల్పులు, అలాగే క్రాఫ్ట్ వారు ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూనే వచ్చింది. దేశం నలుమూల నుంచి, ఒక ప్రదేశం నుంచి కాదు. జాతీయ స్థాయి ప్రదర్శనలు, అవార్డులు, వర్క్షాప్స్ ఇలాంటివన్నీ చేసి ప్రతి సంవత్సరం, ఇది చాలా ముఖ్యం ఏంటి అంటే ప్రతి సంవత్సరం 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ కళాకారులు ఎంపిక చేస్తారు. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ ఈ పాయింట్ని రీసెర్చ్ చేసి చాలా సంవత్సరాల నుంచి ఇస్తారంట అనేదాన్ని తెలుసుకొని రీసెర్చ్ చేసి మన కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎంపిక చేసి ఐఫాక్స్కి ఫెలోషిప్ కోసం నామినేట్ చేశారు. ఈ ఫెలోషిప్లో మనకి ఏ ఏ గౌరవాలు దక్కుతాయి? గౌరవ పతాకాన్ని ఇస్తారు. అలాగే సాంప్రదాయంగా విందుని ఏర్పాటు చేస్తారనమాట. మధ్యాహ్నం విందుని ఏర్పాటు చేసి అలాగే వాళ్ళకి 3,000 రూపాయలు పారితోషికం ఇస్తారు. 3,000 రూపాయలు కూడా ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఈ సంవత్సరంలో, అంటే ఆ సంవత్సరంలో ఏదైతే మెటీరియల్ వాళ్ళకి క్యాన్వాస్లు, కలర్స్ ఇవన్నీ అవసరమవుతాయి కదా, అవన్నిటిని కొనుక్కోవడానికి అని చెప్పి AIFACS వీళ్ళకి ఒక ఫండింగ్ లాగా ఫెలోషిప్ ఇస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళందరినీ నామినేట్ చేసింది ఎవరు? కె రాజయ్య గారు, అలాగే బిఏ రెడ్డి గారు, కొంతమంది ప్రముఖమైన వ్యక్తులు వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి అక్కడ పంపించారు. సో ఫిల్టరైజేషన్ చాలా ఉంటుంది. ఎందుకు అంటే అన్ని ప్రాంతాల నుంచి ఫెలోషిప్ కోసం చాలామంది సీనియర్ ఆర్టిస్టులు వస్తూ ఉంటారన్నమాట. అందరినీ నామినేట్ చేసిన వాళ్ళలో ఫిల్టర్ చేసి అవార్డుకి అంటే ఫెలోషిప్కి ఎంపిక చేయడం అనేది చాలా క్లిష్టమైన పద్ధతి.
ఆ క్లిష్టమైన పద్ధతిలో మన ఆంధ్రాకి సంబంధించిన కొంతమంది ఆర్టిస్టులు సెలెక్ట్ అయ్యారు. సో సెలెక్ట్ అవ్వడం అంత ఈజీ కాదు. సో మన ఆంధ్ర నుంచి సెలెక్ట్ అయ్యి ఆ ఫెలోషిప్ తీసుకున్న కళాకారుల్లో ఎన్హెచ్ SHARMA గారు రాజమండ్రి నుంచి కొంతమంది తెలుసుకుందాం. అలాగే ఒలిచి గారు ఒంగోలు నుంచి, జి నరసింహారావు గారు, బిఏ రెడ్డి గారు. సో బిఏ రెడ్డి గారు ఆర్ట్ అసోసియేషన్కి చేస్తున్నటువంటి సేవలు వర్ణనాతీతం. ఎందుకంటే అందరి కళాకారులను ఒక్క తాటిపై నడిపించడానికి ఆయన చాలా కృషి చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఒక ఎగ్జిబిషన్ని ప్లాన్ చేశారు. ఈ వయసులో కూడా ఇప్పుడు ఎక్కడ అంటే పిల్లలు మేము మా తరం వాళ్ళు కూడా తెలుసుకోవాలి, కళలు ఇలా ఉంటాయి, ప్రతిదీ కూడా చాలా బ్రీఫ్గా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇలాగమ్మా ఇలా ఓపిక లేకపోయినా చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసి మనం చాలా చాలా నేర్చుకోవాలి. సుభాష్ బాబు గారు, సుభాష్ బాబు సార్ ఒక బుక్ అన్నమాట. ప్రతిరోజు నేను ఒక కొత్త విషయం తెలుసుకుంటా సార్తో మాట్లాడేటప్పుడు. ఆర్టిస్టుల గురించి కానీ, పెయింటింగ్స్ గురించి కానీ, అప్పట్లో ఉండే కళాకారులు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ప్రతి ఒక్కరి పేరు గుర్తుపెట్టుకుని మరి చెప్తూ ఉంటారు సార్. కొన్ని కొన్ని సార్ ఇలా కాదు ఇలా అంటే లేదు ఇలా జరిగిందమ్మా అని అంటే ఎక్కడ కూడా ఆయనకి కోపం రాదు. చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా ప్రతిదీ కూడా అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా చాలా సాఫ్ట్గా సమాధానం చెప్తారు. వీరిద్దరూ మాకు ఒక మోటివేషన్ అన్నమాట. ఎంత ఎదిగినా ఎలా కామ్గా సైలెంట్గా మనం వర్క్ చేసుకోవాలి, అందరినీ ఎలా కలుపుకుంటూ పోవాలి, అందరినీ ఎలా ఒక తాటి మీద తీసుకొని రావాలనేది వీరిద్దరిని చూస్తేనే తెలుస్తుంది. కొంతమంది చిన్న చిన్న అవార్డ్స్ వచ్చినా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళకి ఇంత పెద్ద పెద్ద అవార్డ్స్ వచ్చాయి, కళారత్న అవార్డ్స్ వచ్చినాయి, అలాగే AIFACS నుంచి అవార్డ్స్ వచ్చినాయి, ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. కానీ వారు అలా ఉండరు, చాలా సింపుల్గా సామాన్యంగా ఉంటూ ఉంటారు. వీళ్ళని నేనైతే ఒక రోల్ మోడల్గా తీసుకుంటాను. అలాగే ఇక్కడ కండవెల్లి శేషగిరిరావు గారు సార్ హైదరాబాద్లో ఉండేవారు, తెనాలి నుంచి. అలాగే పడవల నారాయణరావు గారు విజయవాడ, బాలయ్య గారు బాతిక్ ఆర్ట్ తెలుసు కదా సార్, దీంట్లో ఫేమస్ అన్నమాట.
కనకారావు గారు వైజాగ్ నుంచి, కెఎస్ వాస్ గారు, అలాగే జనార్దన్ గారు, అలాగే ఎం జయంత్ గారు, వీళ్ళందరూ కూడా. ఇంకొకళ్ళు ఉన్నారు ప్రభాకర్ గారు, గూడూరు ప్రభాకర్ గారు, సో గుడ్డూరు. సో వీరందరూ కూడా ఐఫాక్స్లో ఫెలోషిప్ తీసుకున్న వ్యక్తులు. సో వీరు ఎంత ఆదర్శం మనకి గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా ఆ స్థాయికి ఎదగాలి, మనం కూడా అంత గట్టిగా హార్డ్ వర్క్ చేయాలి అనేది ఇప్పుడున్న చిన్న కళాకారులు ఏదైతే ఉన్నారో, ఒక పెయింటింగ్ వేయగానే పొగిడేయగానే ఓ మేము పెద్ద కళాకారులం అని అనుకోకూడదు. ఎక్కడైతే విమర్శ వస్తుందో అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ప్రశంస ప్రతి ఒక్కళ్ళు చేస్తారు. ప్రశంసించడం అనేది మనలోని కళ కిందకి దిగజారిపోతూ ఉంటుంది, అక్కడితో ఆగిపోతాం. విమర్శించినప్పుడే అప్పుడే మనం ముందుకెళ్తాం అనేది గుర్తుపెట్టుకోవాలి. సో వీళ్ళందరూ కూడా మనకు ఆదర్శం. వీళ్ళ వర్క్స్ చూసి మనం ఇంకా ఇంకా నేర్చుకోవాలి. అలాగే ఈ కళాకారులు ప్రతి ఒక్కరిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. Thank you so much to BA Reddy గారు, అలాగే సుభాష్ బాబు సార్, అలాగే సుంకార్ చలపతిరావు గారు. నాకు చాలామంది ఆర్టిస్టులు ఫొటోస్ పంపించారు. Thank you so much sir. అలాగే శ్రీనివాస్ బీరా గారు, ఉల్చి గారు ఫోటో పంపించారు. అలా మార్నింగ్ మార్నింగ్ కాల్ చేయగానే పంపించారు. అమ్మ నేను పంపిస్తా అన్నారు. అలాగే శ్రీనివాస్ బీరా గారు, అలాగే శ్రీనివాస్ ద్వారపూడి గారు. సో వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు, ఆ బిఏ రెడ్డి గారు 11:30గా 10:30 ఆ టైంకి కొన్ని ఫొటోస్ ఇంకా కలెక్ట్ అవ్వలేదు సార్ అంటే, సార్ వేరే వాళ్ళని పిలిపించి మరి ఆ ఫొటోస్ పంపించారు. చాలా చాలా thank you sir. ఎందుకు ఈ ఫొటోస్ ఇక్కడ నేను ప్రజెంట్ చేశానంటే వీరందరి గురించి మనం తెలుసుకోవాలి. తెలుగు జాతి గౌరవాన్ని, కళాకారుల గౌరవాన్ని మన నేషనల్లో, ఢిల్లీలో మన గౌరవాన్ని నిలిపారు వీరందరూ కూడా. ఆంధ్రప్రదేశ్లో ఇంత మంచి కళాకారులు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. సో వీరందరినీ ఆ స్థాయికి తీసుకెళ్ళినటువంటి, అంటే నామినేట్ చేస్తేనే వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. సో వాళ్ళలో ఉన్న talent extraordinary. So thanks to Art Guild. అలాగే ఇప్పుడున్న ప్రతి ఒక్క కళాకారులు కూడా వీళ్ళందరినీ చూసి ఆదర్శంగా తీసుకొని మంచి మంచి ఆర్ట్స్ చేయాలని కోరుకుంటూ thank you so much. అలాగే 3 రోజులకు ఒకసారి ఈ రివ్యూ ఉంటుంది, because exhibition కూడా ఉంది కాబట్టి. Thank you so much. This is Anjali Das Kotapati signing.